రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు వారి గ్రూప్లో షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. వాతావరణానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ వీడియో ఉంది, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది ఎందుకోసం చెప్తున్నా అంటే పది రోజుల వాతావరణం ఒకేసారి చెప్పేస్తాను, మీరు కాస్త జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. మనకు నేటి నుంచి అంటే అక్టోబర్ పదిహేడో తేదీ అంటే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనకు రాయలసీమ, మధ్యాంధ్రలో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ మాత్రమే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్టోబర్ ఇరవై తర్వాత అక్టోబర్ నెల చివరి వరకు పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, ముఖ్యంగా అక్టోబర్ ఇరవై మూడు తర్వాత భారీ నుండి అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్టోబర్ ఇరవై నుంచి ఇరవై మూడో తేదీ వరకు పలు ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్టోబర్ అంటే ముఖ్యంగా అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి మనకు నెల చివరి వరకు పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. కనుక కాస్త అప్రమత్తంగా ఉంటారని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా పూర్తిగా ధరలు తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు. టోటల్గా పదివేల ఏడు వందల క్వింటాల పత్తి దిగుమతి అయింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. టోటల్గా మూడు వందల ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు తెలుసుకుందాం. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల రెండు వందల డెబ్బై ఒక రూపాయలు. రెండు టోటల్గా రెండు వందల డెబ్బై ఒక క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల ముప్పై ఎనిమిది క్వింటాల ఆముదాలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర రెండు వందల పదహైదు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి నూట తొమ్మిది రూపాయలు. టోటల్గా ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల వంద రూపాయలు. ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల వంద రూపాయలు. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల వంద రూపాయలు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు. తేజ రకం ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహైదు వేల ఐదు వందల రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పదహారు వేల రెండు వందల రూపాయలు ఒక క్వింటం. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు వారి గ్రూప్లో షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. Thank you thank you for watching this video.